30 ఏళ్ల నుంచి వస్తున్నాం మంచిర్యాల సార్.
అవును సార్.
సార్
అయితే ఏంటంటే సార్, మాది డాక్టర్స్ లో కూడా ఒక కొన్ని ఇష్యూస్ వల్ల ఏమైంది, మేము కూడా ఒక హిందూ డాక్టర్స్ గ్రూప్ లాగా తయారయ్యాము.
wonderful sir, love you sir, love you sir.
So మొన్న ఒక స్పీకర్ వచ్చారు, అప్పాల ప్రసాద్ గారు అని, ఆర్ఎస్ఎస్ ప్రచారక ఆయన, అప్పాల ప్రసాద్.
ఎవరైనా? అయ్యో మహానుభావులు సార్, వారు పాటలు రాస్తారు, వారు పాడతారు, అద్భుతం సార్. వారు ఒక రత్నం.
ఆయన సార్.
వారు బాగా తెలుసు నాకు.
సో అదైంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఒక టాక్ మీతో కూడా చేపిద్దామని మాకు ఒక ఇది sir.
Sir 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 చాలా సంతోషం
so మీరు ఒప్పుకుంటే మీ డేట్స్ బట్టి మళ్ళీ మేము ఇక్కడ
సార్. సార్ చిన్న విషయం చెప్పనా?
సార్ సార్
నేను రోజు మౌనం చేస్తాను కదా సార్.
సార్
ఇవాళ మౌనం ఎవరితో విడిచిపెట్టానంటే ఆదిలాబాద్ మనకి బాగా కావలసిన ఆయన అక్కడ అడవుల్లో 108 ప్లేసుల్లో రామ కళ్యాణాలు చేయడం మొదలుపెట్టారు. ఇప్పటికి 2 చేశారు.
సార్
సరే, ఏదో కార్యక్రమానికి నన్ను పిలవడానికి వాళ్ళు ఫోన్ చేశారు.
సార్
ఎప్పుడు 22 చేశారు. మనం పుణ్యాత్మను వారానికి రిప్లై ఇచ్చామనుకోండి.
సార్
ఇవాళ నా ఫస్ట్ కాల్ ఏమో వాళ్ళతో, రెండో కాల్ మీతో.
సార్ సార్
చాలా ఆనందం సార్. సార్ సార్ నేను అయితే షెడ్యూల్ చూసుకుని
అదే మీరు చూసుకొని చెప్తే,
ప్లీజ్ సార్ మార్చిలో అట్లా పెట్టుకుందాం సార్.
మీరు అది వర్కింగ్ డే చెప్తే,
ఫిబ్రవరి అయితే ఇంకేం చేయలేను. ఏం సార్?
అదే వర్కింగ్ డే ఏదైనా చెప్తే.
నేను మీకు అమ్మ 3 పనులు ఉన్నాయిగా, 3 ఇంకోటి ఏమన్నా కామారెడ్డి అటే వస్తుందండి?
కామారెడ్డి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ సార్.
అవును, కాదు నేను అనేది రూట్ ఏమన్నా బాగా ఆపోజిట్లో ఉంటుందా?
అదే అదే అది వేరే, అది వేరే, ఇది వేరే సార్.
ఆపోజిట్ కదా ఈ రూట్.
అంటే ఆపరేషన్ కాదు, కొద్దిగా డీవియేషన్ అవుతుంది హైదరాబాద్ నుండి.
అది ఏం లేదండి, ఎవరో ఇజ్రాయెల్ నుంచి ఫోన్ చేశారు, అక్కడ ఒక ఊరికి వెళ్ళాలి నేను. సర్లేండి, ఏదో ప్లాన్ చేస్తాను నేను.
సార్
సార్ మీరు నాకు మార్చి ఫస్ట్ వీక్లో అట్లా గుర్తు చేయండి sir.
Sure sir.
Please sir, please sir. చాలా సంతోషం సార్, చాలా సంతోషం సార్.
షూర్.
జపం చేయి.
ఇక్కడ ప్రతి శ్రీరామనవమి పండుగ కూడా కళ్యాణం చేపిస్తాం సార్ మేము కూడా.
ఓ సార్ సార్ సార్
మొన్న జనవరి 22 రోజు కూడా అందరికీ అవి కిరీటాలు సమర్పించుకున్నాం సార్.
అబ్బా
రాముల వారికి, సీతమ్మ తల్లికి, ఆంజనేయ స్వామికి, లక్ష్మణ స్వామికి పూజలు చేయించాం, అన్నదానం చేసాం, అన్ని చేసాం sir బాగా.
సార్ సార్ నన్ను sir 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 చాలా సంతోషం. మీకు ఇంకోటి చెప్దాం అనుకున్నాను సార్.
సార్ సార్
ఎవరో అది మీకు తెలిసి ఉండొచ్చు,
సార్
MAF ముస్లిం MDF ఏదో పేరు పెట్టారు సార్, ముస్లిం డాక్టర్ అసోసియేషన్ MDA.
Okay. తెలియదు సార్.
అంటే దాదాపు సంవత్సరం 2 ఏళ్ల క్రితం చూశాను సార్ నేను.
సార్
అలాగే ఈ ఇటలీ బార్ డ్యాన్సర్ పార్టీ వాళ్ళు అప్పుడెప్పుడో అనౌన్స్ చేశారు సార్, ముస్లింల కోసం మాత్రమే హాస్పిటల్ కడతామని.
అవును ఆ మధ్యన అవునవును. న్యూస్ వచ్చింది.
మీకు వచ్చింది కదా సార్. అసలు ఎక్కడ పోతున్నాం సార్ మనం?
అవును. అవును.
వైద్యుడు అంటే ఎవరు సార్?
అవును.
వైద్యో నారాయణో హరిహి కదా.
ఆ!
వైద్యుడికి మతం ఏమిటి సార్?
<chuckles> అవును.
మనం అదేం సినిమా సార్, శంకర్ దాదా MBBS, అందులో మంచి మాట ఉంది.
ఆ! హ్మ్.
ఏంటిది?
హ్మ్.
ఒక ముస్లింకి కష్టం వస్తే అల్లాకి మొక్కుతాడు, ఒక క్రైస్తవుడికి కష్టం వస్తే జీసస్కి మొక్కుతాడు, ఒక హిందూకి కష్టం వస్తే రాముడికో శివుడికో మొక్కుతాడు.
ఆ!
కానీ అందరూ మొక్కేది ఒకే ఒక్కరిని, అది డాక్టర్ అని మంచి మాట సార్ అది.
ఆ! ఆ!
అలాంటి
ఆ!
వైద్యుణ్ణి అలాగే సైనికుణ్ణి మతపరంగా కులపరంగా విభజించేటువంటి రాజకీయ నాయకులు నశించిపోవాలి సార్.
హ్మ్. అవును.
ఎంత ప్రమాదం సార్, ఎంత ప్రమాదం సార్.
అవును. అవును. హ్మ్.
సర్వే జన సుఖినోభవంతు.
ఆ!
ఇదిగే సార్ మన నినాదం. అంత ఎందుకు సార్, కోవిడ్లో మీరు వ్యాక్సిన్లు అవి దండిగా వేసి ఉంటారు కదా, ఆ కోవిడ్ బాక్స్ మీద ఏం రాసి ఉంది సార్?
ఆ! సార్.
మీరు గమనించారు లేదో, సర్వే సంతు నిరామయ.
ఓకే. ఆ! చూడలే, గమనించలే.
పర్లేదు సార్, పర్లేదు, ప్రతి డబ్బా మీద రాశారు సార్.
సరే. ఆ!
ఇది వేదంలో సార్. సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఎవరికి దుఃఖం ఉండకుండా ఉండుగాక, ఎవరికి టెన్షన్ లేకుండా ఉండుగాక, అందరికీ ఆరోగ్యం ఉండుగాక సార్.
ఆ! ఆ! ఓకే.
అందరికీ అన్నారు సార్, అక్కడ హిందువులకి అనలేదు సార్.
అవును. అవును. అవును.
Sir
అందుకే మేము కూడా మా డాక్టర్ దానికి హిందూ అని పెట్టకుండా, though it is Hindu group, Mancherial doctors అని పెట్టుకున్నాం అన్నట్టు.
sir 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 sir
ఎందుకంటే మనం డాక్టర్ దగ్గర హిందూ మతం తీసుకురావద్దని అట్లా పెట్టుకున్నాం.
లేదు సార్, మనం అసలు సనాతన ధర్మమే అందరిది సార్.
ఆ! అవును.
సనాతన ధర్మమే అందరిది. అందరికి మనం ఎందుకు సార్, చిన్నప్పుడు ఒక పాట కూడా ఉంది మాకు, అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు.
అవును. ఆ! ఆ! అవును.
అందరూ కలిసి అన్నారు సార్.
అవును సార్.
అంటే బ్రాహ్మణులందరూ కలిసి, శెట్టి గారులందరూ కలిసి అనలేదు సార్, లేకపోతే రెడ్డి గారులందరూ కలిసి అనలేదు సార్, అందరూ కలిసి అన్నారు సార్.
అవును. అందరూ. అవును.
అందులో హుస్సేన్ కూడా ఉండొచ్చు సార్, అందులో ఇమ్మానుయేల్ కూడా ఉండొచ్చు సార్.
అవును. అవును. ఎవరైనా.
అసలు భగవద్గీతలో స్పష్టంగా చెప్పారు కదా సార్, సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాం తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదర్పితః.
అవును.
అందరికీ నేనే తండ్రిని అని చెప్పాడు సార్.
అవును. హ్మ్.
అందుకనే నేను చాలామందికి చెప్తాను, ఎవరైనా నన్ను తిడుతూ ఉన్నారో వాళ్ళు కూడా మన వాళ్ళే,
ఆ! ఆ! ఓకే. అవును.
వాళ్ళు కూడా మన వాళ్ళే. ఎవరైతే నన్ను విమర్శిస్తూ ద్వేషిస్తూ దూషిస్తున్నారో వాళ్ళేం బయట వాళ్ళు కాదు, కాకపోతే వాళ్ళ జ్ఞానం అపహరింపబడింది అంతే.
అవును. అవును. అంతే. అవును.
కాబట్టి మన జ్ఞానం ఇవ్వాలి.
అవును.
మనం అందరం ఒకే మూలం నుంచి వచ్చాము.
అవును. అవును.
మనం ఇద్దాం సార్, ప్లీజ్ సార్. చాలా సంతోషం సార్, చాలా సంతోషం సార్.
అవును. అవును.
హరే కృష్ణ సార్, హరే కృష్ణ.